నకిలీ అధికారులను గుర్తించలేక 4 లక్షలు నష్టపోయిన మనోజ్ మీనా బంగారం అమ్మేసి ఆ నష్టాన్ని భర్తీ చేశాడు. మనోజ్ నిజంగానే భారీగా ఫర్నిచర్ అమ్మి లాభం తెచ్చాడనే భ్రమలో ఉంటుంది రోహిణి. గిల్టు నగలు తీసుకొచ్చి మీనా చేతిలో పెట్టి నువ్వే ఏదో చేసి ఉంటావని దబాయిస్తుంది ప్రభావతి. ఈ వ్యవహారం మొత్తం కామాక్షికి తెలిసినా బయటపడదు. తల్లి సపోర్టుతో బయటపడిన మనోజ్ మోసం బయటపడదులే అనుకుంటాడు. అయితే ఫర్నిచర్ షాప్లో మోసం చేసి తీసుకొచ్చిన వస్తువులని 20% డిస్కౌంట్కి అమ్ముకుంటారు మోసగాళ్ళు. ఆ షాప్లో ఫర్నిచర్ కొనేందుకు బాలు, రాజేష్ వెళ్ళిన సమయంలోనే పోలీసులు వచ్చి మొత్తం అందరినీ తీసుకువెళ్ళిపోతారు. పోలీస్ స్టేషన్లో బాలు ఉన్న సమయంలోనే మనోజ్ వచ్చి నా ఫర్నిచర్ దొరికిందా అని అడుగుతాడు. అదంతా వీడియో తీసిన బాలు ఇంటికి తీసుకొచ్చి అందరికీ చూపించి మీనా బంగారం అమ్మేసి వాడు ఆ నష్టాన్ని పూడ్చుకున్నాడని చెప్తాడు. అప్పుడు కూడా ప్రభావతి ఎవరి దగ్గర అప్పు తెచ్చావు, నాకు కూడా చెప్పకుండా చెప్పకుండా అంటూ హింటు ఇస్తూ మనోజ్ని ఉతుకుతుంది. అదే అవకాశంగా నా పార్క్ ఫ్రెండ్ దగ్గర అప్పు తీసుకున్నానని అబద్ధం చెప్తాడు మనోజ్. మరోసారి తప్పించుకుంటారు ప్రభావతి మనోజ్లు. బంగారం మాయం చేసింది మనోజ్ అనేది నిజం, కానీ ఇలా డైవర్ట్ అయిందేంటి అంటాడు బాలు. నిజమే అన్నయ్య అని రవి అనడంతో డైవర్ట్ అవ్వలేదు, అమ్మ ఇంటిచ్చి టాపిక్ డైవర్ట్ చేసింది, వాడికి సలహా ఇచ్చి తప్పించింది అంటాడు బాలు. ఎలాగైనా నిజం చెప్పించాలని ఫిక్స్ అయిపోతారు. ఇక గండం నుంచి గట్టెక్కానని మనోజ్ రిలాక్స్ అవుతాడు. ప్రభావతి మాత్రం ఏదో ఒకటి చేసి ఆ బంగారం కొని తీసుకొచ్చి మళ్ళీ పెట్టాలని వార్నింగ్ ఇస్తుంది మనోజ్కి. సత్యం కుటుంబం మొత్తం గుడికి బయలుదేరుతారు. మనోజ్కి ఉన్న భయాలు అడ్డం పెట్టుకొని నిజం కక్కించాలని ప్లాన్ చేస్తాడు బాలు. తనకు తెలిసిన ఓ వ్యక్తిని తీసుకొచ్చి రహస్యంగా ప్లాన్ చేస్తాడు. సరే మీరు ఏం చెప్పినా చేస్తానని ఆ వ్యక్తి వెళ్ళిపోతాడు. అంతా గుడిలో అడుగు పెట్టేసరికి వేప కొమ్మలు పట్టుకొని పరిగెత్తుకుంటూ మనోజ్ దగ్గరికి వచ్చి హడావిడి చేస్తాడు బాలు అరేంజ్ చేసిన వ్యక్తి. ఎక్కడికి వచ్చావురా? కన్న వాళ్ళను మోసం చేసిన సంగతి తెలుసు, కట్టుకున్న దాన్ని మోసం చేసిన సంగతి తెలుసు, నువ్వు చేసిన నేరాలన్నీ తెలుసు అంటూ వేప కొమ్మలు పట్టుకొని ఊగుతూ ఉంటాడు ఆ వ్యక్తి. మధ్యలో బాలు కలుగజేసుకొని స్వామి వాడి గురించి మొత్తం తెలుసా మీకు అని అడుగుతాడు. నువ్వెవరిని మోసం చేశావో నాకు తెలుసు అంటూ డోసు పెంచుతాడు ఆ వ్యక్తి. ఆ దెబ్బలకు భయపడిన మనోజ్ చెప్తా చెప్తా అని భయం భయంగా మీనా వైపు చూస్తాడు. ప్రభావతిలో టెన్షన్ పెరిగిపోతుంది. మరి మనోజ్ నిజం చెప్తాడా లేదా అనేది రాబోయే ఎపిసోడ్లో తెలుసుకుందాం.